క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను జూన్ నెల ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా కీర్తనల గ్రంథము తొంభై ఏడవ కీర్తన పదకొండవ చరణం నీతి మంతుల కొరకు వెలుగును యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి ఆమెన్ నా ప్రియమైన సహోదరి సహోదరులారా ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ ఉంటాం ఆనందాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి ఆనందంగా జీవించటం కొరకు అనేక సౌకర్యాలను ఏర్పరచుకుంటూ అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం అయితే ఆనందము అన్నది దేవుడు ఇచ్చేటువంటి ఫలం దేవుడు అనేటువంటి విత్తనమును నాటియున్నాడు ఎవరి కొరకు యథార్థ హృదయముతో వారి కొరకు దేవునికి మహిమ కలను గాక అవును ప్రియులరా యథార్థంగా జీవించేవారు శాశ్వత కాలం ఆనందంగా ఉంటారు అయితే చాలా మంది క్షణికమైన ఆనందం కొరకు ప్రతి చిన్న విషయానికి అబద్దలాడుతూ మోసాలు చేస్తూ అన్యాయాలు అక్రమాలు చేస్తూ జీవిస్తూ ఉన్నారు వాటి ద్వారా వచ్చేటువంటి ఆనందమే నిజమైనదని అనుకుంటూ ఉన్నారు అయితే చివరికి వారి జీవితం పతనమైపోయి భయంకరమైనటువంటి చీకటితో భయంకరమైన దుఃఖముతో నిండుకొని ఉంటుంది అయితే ఈ లోకంలో ఎవరైతే యథార్థ హృదయులై సత్యమైన జీవితాన్ని నిజమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటారో వారి కొరకు ఆనందం అనే విత్తనాన్ని దేవుడు నాటి ఉన్నాడు మనం ఎంత కాలం యథార్థంగా జీవిస్తామో ఆ విత్తనము మొలకెత్తి మనలను మన కుటుంబాలను మన సంఘాలను అంత ఆనందముతో నింపుతుంది దేవునికి మహిమ మహిమకలను గాక మాత్రమే కాదు ప్రిల్లరా మనము నీతి మంతులముగా జీవించినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి చీకటి శక్తుల ప్రభావము మన మీద పడకుండా నిత్య వెలుగుతో దేవుడు మనను నింపుతాడు తీర్మానం చేసుకుని ప్రార్థం చేసుకుందాం జీవాధిపతివైన ఏసయ్య సర్వాధికారి మీకు స్తోత్రాలు నీతి మంతుల కొరకు వెలుగును యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నదని ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడారు అవునయ్యా వెలుగులో జీవించాలని పచ్చగా జీవించాలని ఆనందముతో జీవించాలని మేమందరము కోరుకుంటున్నాం అందుకొరకు ప్రయాసపడుతున్నాం మరికొంతమంది ఆనందంగా జీవించటం కొరకు ఎన్నో అబద్ధాలు మోసాలు అన్యాయాలు అక్రమాలు చేస్తూ మరింత చీకటిలోకి వెళ్ళిపోతున్నారు అయితే మేము యథార్థంగా జీవించినప్పుడు నీతి జీవించినప్పుడు ఆనందమును వెలుగును పంటగా కోస్తామని మా జీవితాలలో సమృద్ధిగా వాటిని అనుభవిస్తామని మాతో మాట్లాడారు ఈ ప్రార్థనలో ఏకి వీస్తున్న మేమందరము కూడా నీతిమంతులుగా జీవిస్తూ యథార్థ హృదయలమై లోకంలో జీవిస్తూ కావలసినటువంటి మంచి జీవితాన్ని అనుభవిస్తూ నీ నీయందు ఆనందించినట్లు సహాయము చేయమని తద్వారా ఇదిన వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చమని ఏసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ మేన్